ఎవరో వచ్చి ఏదో చేస్తారనుకుంటే ఇంకేదో చేసినట్టు అయింది Janasena పార్టీ పరిస్థితి. భారతీయ జనతా పార్టీని కలుపుకెళ్ళిపోతే ఏదో కలిసి వస్తుంది అనుకున్నారు, కానీ ఆయన కొంప మునుగుద్ది అనుకోలేదు Pawan కళ్యాణ్. ఇప్పుడు అలాగే ఉంది. నిజంగా ఆయన మనసులో ఆ ఉద్దేశం ఉందో లేదో తెలియదు, కానీ జన సైనికుల్లో చాలా మందిలో అయితే ఆ ఫీలింగ్ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఓపెన్గా చెప్పలేకపోతున్నారు అంతే. అసలు 24 సీట్లు ఇచ్చినందుకే ఎవరైనా అడిగితే ఎలా సమాధానం చెప్పుకోవాలో తెలియక తలెత్తుకోలేకపోతున్నాం అనుకుంటే మళ్ళీ ఈ బీజేపీ చేరిన తర్వాత ఇంకో ఎంపీ సీట్ కట్ చేసేసారు, ఇంకొక 2 సీట్లు కట్ చేసి పారేశారు. ఇంకేం చేయాలి ఇప్పుడు? వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు రేపొద్దున్న ఎన్నికల దగ్గర పడే సమయంలో ఇంకెన్ని కట్ చేసేస్తారని ఒక భయం. అంటే భారతీయ జనతా పార్టీతో పొత్తు అంటే ఏదో కలిసి వస్తుంది అనుకుంటే ఉన్న సీట్లు పోతాయని అనుకోలేదు కదా. ఇప్పుడు ఇదే తలనొప్పి. దాదాపు 8 గంటల పాటు ఒక సుదీర్ఘ కసరత్తు చేసి చేసి ఫైనల్గా తేల్చింది ఏంటి అంటే ఈ పొత్తుల వ్యవహారంలో Janasena కి ఇచ్చినట్లో ఒక 3 సీట్లు ఇయ్యని ఒక ఎంపీ సీటు లాక్కుని పోవడం, అది కసరత్తు. తెలుగుదేశం పార్టీ సేఫ్ జోను. అంటే Bjp TDP ఆడుతున్న మైండ్ గేమ్లో Pawan కళ్యాణ్ గారు ఇరుక్కుపోతున్నారా? Pawan కళ్యాణ్ గారే లేదు లేదు నాకు అన్ని సీట్లు అవసరం లేదు తీసుకోండి, ముందు మీరు అందరూ గెలిచి ఏదో రకంగా Jagan గద్దె దించేయండి చాలు, నా సీట్లు తగ్గినా పర్లేదని చెప్పి ఈయన సాక్రిఫైస్ చేసేస్తున్నారు తెలియదు. కానీ ఫైనల్గా ఇప్పుడైతే ఇదే మొత్తం మీద ఇప్పుడు 144 అసెంబ్లీ స్థానాల్లో టీడీపీ పోటీ చేస్తుంది, 17 ఎంపీ సీట్లకు సంబంధించి ఇండివిజువల్గా. అదే సమయంలో Janasena కు ఇప్పుడు మిగిలిన 24లోంచి 3 పోగా 21 మిగిలింది, ఒక 2 ఎంపీ సీట్లు కూడా మిగిలింది. మరి అందులో ఇంకా ఏమన్నా తగ్గుతాయా లేదా, ఇంకా కోతలు పడతాయని చూడాలి. బీజేపీ విషయానికి వస్తే మాత్రం ముందు నుంచి అనుకున్నట్టుగా వాళ్ళ అంచనాలు అయితే ఏమాత్రం తగ్గలేదు. 6 ఎంపీ స్థానాలు, 10 అసెంబ్లీ స్థానాల దగ్గర వాళ్ళు నిలబడ్డారు. ఫైనల్గా లాస్ అయింది ఎవరు అంటే ఈ పొత్తు వల్ల. అసలు పొత్తు నేనే పెట్టాను, చాలా ఇబ్బందులు పడ్డాను, చాలా చీవాట్లు తిన్నాను, చాలా కష్టపడ్డాను అని చెప్పుకున్న Pawan కళ్యాణ్ గారు మరొకసారి ఆయన త్యాగం చేశారు, సాక్రిఫైస్ చేశారో తెలియదు, కానీ ఆయనకైతే బొక్కపడింది.